దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు పేరట వందనములు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్ నుంచి మనము ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఈ 5వ దూత బూర ఊదినప్పుడు ఏమి జరిగింది, ఏం జరగబోతుందో మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఇప్పటికి దాదాపుగా 4వ వచనం వరకు మనం ధ్యానం చేసినాం. ఈ దినమున 5వ వచనం చూడండి. 5వ వచనము మనం చదువుకుందాం. ఈ 5వ వచనము చదువుతున్నప్పుడు మనం గమనించాలి, ఆలోచన చేయాలి. 9వ అధ్యాయము 5వ వచనం. మరియు వారిని చంపుటకు అధికారమియ్యబడలేదు గాని 5 నెలల వరకు బాధించుటకు వారికి అధికారమియ్యబడెను. వాటి వలన కలుగు బాధ తేలు మనుషుని కుట్టినప్పుడుండు బాధ వలె ఉండును. దేవుని సహాయం కోసమై ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవ, నీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మరొక నూతన దినం మీరు మాకు ఇచ్చినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించి ఆశీర్వదించండి. చదివిన లేఖన భాగాన్ని జ్ఞాపకం చేసుకొని మీరే మాతో మాట్లాడుమని మాటలాడనయ్యున్న యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఈ 5వ వచనములో వారిని చంపుటకు అధికారం ఇయ్యబడలేదు గాని అని ఉంది. ఎవరిని చంపడానికి? దేవుని ముద్ర లేని మనుషులను. దేవుని ముద్ర లేని మనుషులని అవి కుడతాయి. అది మనం గుర్తుంచుకోవాలా. కాబట్టి వారిని చంపుటకు అధికారం ఇవ్వబడలేదు గాని అనే మాట ఉంది. చంపడానికి అధికారం లేదు వాటికి, కేవలము కుట్టడానికి మాత్రం అధికారం ఉంది. కుట్టడానికి మాత్రమే అధికారం ఉంది, చంపడానికి అధికారము లేదు. అది మనం గుర్తుంచుకోవాలా. ఇంకేముందంటే 5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడెను. 5 నెలల వరకు బాధించుటకంట, 5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడెను. వాటి వలన కలుగు బాధ తేలు మనుషుని కుట్టినప్పుడుండు బాధ వలె ఉండును అనే మాట ఉంది. 5 నెలల వరకు అవి బాధిస్తూనే ఉంటాయి.
ఒక్కసారి తేలు కుడితేనే 24 గంటలు ఉంటుంది ఆ నొప్పి. ఒక్కసారి తేలు కొడితే ఒక రోజంతా ఉంటుంది నొప్పి. అయితే 5 నెలల వరకు బాధించుటకు, చంపడానికి కాదు, మళ్ళా బాధించుటకు, ఇంకా బాధపడుతూనే ఉండాల్సిందే. 5 నెలల వరకు బాధపడుతూనే ఉండాల్సిందే. ఆ విషం మనుషులకి దిగినప్పుడు ఆ విషము ఎంత బాధ కలిగిస్తుందో అది కేవలము తేలుగుట్టిన వాళ్ళకు మాత్రమే తెలుసు. ఈ సంగతి మనం గుర్తుంచుకునే వారిగా ఉండాలి. 5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారం ఇవ్వబడెను అనే మాట కలుగుతుంది. బాధ, బాధ, బాధ. వచనం 10, వచనం 10 రాయబడిన మాట చూడండి. తేల తోకల వంటి తోకలును కొండ్లును వాటి కుండెను, 5 నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఇవ్వబడెను అని రాయబడింది. ఎంత భయంకరమైన దినాలు వస్తున్నాయో ఒక్కసారి ఆలోచించవలసిందిగా నేను ప్రేమతో గుర్తు చేస్తూ ఉన్నాను. తేల తోకల వంటి తోకలు, కొండ్లు వాటికుండాయంట. 5 నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఇవ్వబడింది. 5 నెలల వరకు బాధించడానికి అధికారం ఇవ్వబడింది, అధికారం ఇవ్వబడింది. ఎంత బాధపడాలనో, అల్లాడిపోవాలనో, నీళ్లు లేక, ఆహారము తినక, ఆ నొప్పికి ఆ బాధకు ఎంత అలమటించిపోవాలనో చూడండి. యేసు ప్రభు నమ్మండి, రక్షణ పొందండి, మారు మనసు పొందండి, ప్రభు వైపు తిరగండి, ఆయనే దేవుడు అంటే ఎవరు పట్టించుకోవడంలే, ఎవరు వినడంలే. చూద్దాములే అంటున్నారు, అప్పుడు చూద్దాములే అంటున్నారు. చూసేదేముంది ఇంకా? చూసేదంటే ఏముండదు. విడవబడినటువంటి ప్రతి ఒక్కరికి బాధ తప్పదు అనేటువంటిది దేవుని వాక్యమే మన జ్ఞాపకం చేస్తూ ఉంది. 11వ అధ్యాయం 7వ వచనంలో, 11వ అధ్యాయం 7వ వచనంలో మనము చదువుకున్న మరోసారి ఆ మాట చదువుదాం. వారు సాక్ష్యము చెప్పుట ముగింపగానే అగాధము నుండి వచ్చు క్రూరమృగము వాటితో యుద్ధము చేసి జయించి వారిని చంపును అనే మాట ఉంది.
వీరిని చంపును అనే మాట కనిపిస్తుంది. దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకునే వారిగా ఉండాలి. రండి, 9వ అధ్యాయం 6వ వచనం చదువుకుందాం. 9వ అధ్యాయం 6వ వచనం రాయబడిన మాట చూడండి. వాక్యం చెబుతున్న మాట, ఆ దినములలో మనుషులు మరణమును వెదుకుదురు గాని అది వారికి దొరకనే దొరకదు. చావవలనని ఆశపడుదురు గాని మరణము వారి యొద్ద నుండి పారిపోవును. ప్రియమైన సోదరి సోదరులారా, దేవుని వాక్యము చెబుతున్న మాట ప్రకారంగా మనం ఆలోచన చేయగా మరణము వెదుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదంట. మరణాన్ని వెతుకుతూ దొరకదంట. ఇప్పుడు మరణం వెతుకుతూ దొరుకుతుంది. కరెంటు పట్టుకున్న చనిపోతాం, విషము తాగినా చనిపోతాం, పైనుంచి కింద పడినా చనిపోతాం. కానీ ఆ దినమున ఆ బాధకు తట్టుకోలేక మనుషులు మరణమును వెతుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదు. చావవలనని ఆశపడుదురు కానీ మరణం వారి యొద్ద నుండి పారిపోతూ ఉంది. మరణమే వారి యొద్ద నుండి పారిపోతుందంట. ఇప్పుడు మరణము వీధుల్లో ఉంది, మరణము కిటికీలను బాకుతుందంట, మరణము మన అంచులో ఉంది, మన దగ్గర మరణం ఉంది. ఆ దినం మాత్రం నువ్వు చావాలనుకున్నా, నువ్వు మరణించాలనుకున్నా మరణం నీకు దొరకనే దొరకదు. 5 నెలలు బాధ అయిపోయేంత వరకు, 5 నెలలు పూర్తయ్యేంత వరకు మరణం దొరకదు. చావాలని ఆశపడతాం, అది కుదరనే కుదరదు అనేది దేవుని వాక్యము మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. బైబిల్లో ఇలాగే ఉంది చూడండి. 6వ అధ్యాయం 16వ వచనం చూస్తారు ఒకసారి. 6వ అధ్యాయం 16వ వచనంలో రాయబడిన మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు 15, 16, 17 కలిసి ఉన్నాయి. మనం చదువుకుందాం. భూరాజులను, గనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను, బండల సందులలోను దాగుకొని సింహాసనాసీనుడై ఉన్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినం వచ్చెను, దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మును మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు. ఇంకా లాభం లేదు. ఎవరు వీళ్ళు అంటే వాక్యము చెబుతుంది భూరాజులు.
ఘనులు, సహస్రాధిపతులంట, ధనికులంట, బలిష్ఠులంట, ప్రతి దాసుడు, ప్రతి స్వతంత్రుడు కొండ గుహలలో, బండ సందులలో దాక్కుంటారు. అప్పుడు వారి సంగతి బయటపడుతుంది. దాక్కొనడం దేనికోసమంట? సింహాసనసీనుడై ఉన్నాయ వాని యొక్క ఈ గొర్రెపిల్ల యొక్క ఈ ఉగ్రత మహాదినం వచ్చెను. ఉగ్రత మహాదినం వస్తుంది. దానికి తాళజాలిన వాడెవడు? తట్టుకునే వాడెవడు? అందుకే మా మీద పడండి, మా మీద పడండి, మా మీద పడండి అని చెప్పేసి ఎంత బతిమాలుకున్నా, ఎంత అడిగినా మీ మీద పడేది ఏది ఉండదు. ఏ రాయి మీ మీద పడదు, ఏ కొండ మీ మీద పడదు, ఏ లోయలో మీరు పడినా చనిపోరు. అది గుర్తుంచుకోవాలా. అందుకోసమే పర్వతములతోనూ బండలతో చెప్తారంట. పర్వతాలు పడవు, బండలు పడవు మీ మీద. ఇప్పుడు పర్వతాలు కూలి చనిపోతున్నారు జనాభా చాలామంది, బండలు పడి చనిపోతున్నారు చాలామంది. కానీ ఆ దినం మరణము దూరం అవుతూ ఉంది. మరణం మనకు కనిపించదు, ఆశపడతావని కనిపించదు, అది దొరకదు అని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. యోబు గ్రంథం చూడండి సరే, యోబు గ్రంథం 3వ అధ్యాయం 21 వచనం. ఇలాగ బైబిల్ చెప్తున్న మాట ఆలోచన చేద్దాం. యోబు గ్రంథం 3వ అధ్యాయము 21వ వచనం కూడా చూస్తే బైబిల్లో ఇలా రాయబడింది, వారు మరణమును అపేక్షింతురు, దాచబడిన ధనము కొరకైనట్లు దానిని కనుగొనుటకై వారు లోతుగా త్రువుచున్నారు, కానీ అది వారికి దొరకనే దొరకదు అని వాక్యం చెబుతూ ఉంది. వారు మరణమును అపేక్షింతురు, మరణించాలని కోరుకుంటారంట, కానీ దొరకదు, దొరకదు. కనిపెడతారంట, మరణం కోసం కనిపెడతారు. హెబ్రూ భాషలో రాయబడిన మాట, కనిపెట్టుదురు, అపేక్షింతురు, దాచబడిన ధనము కొరకైనట్లు దానిని కనుగొనుటకై వారు లోతుగా త్రవ్వుచున్నారు, కానీ అది వారికి దొరకక ఉన్నది. ఇక మరణం దొరకదు, ఎంత లోతుకు దోగినా దొరకదు. లోతుకు దోగి పైనుండి బుర్రలో దొరుకుతానికి దొబ్బించుకున్నా నీవు చనిపోవు, నీకు మరణం రాదు, నువ్వు మరణించవు. 5 నెలలు బాధ పడేంత వరకు అనే మాట దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ.
యెషయా గ్రంథం 2వ అధ్యాయము వచనం 19 చూడండి. యెషయా గ్రంథం 2వ అధ్యాయం 19 వచనం కూడా మనం చూస్తే బైబిల్లో రాయబడిన మాట ప్రకారం ఆలోచన చేద్దాం. యెహోవా భూమిని గజగజ వణికింపజేయునప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్మ్యము నుండి మనుషులు కొండల గుహలలో దూరుదురు, నేల బొరియలలో దూరుదురు అని మాట రాయబడింది. ఆ బాధకు తట్టుకోలేక, ఆ హింసకు తట్టుకోలేక దేవుని వాక్యం చెబుతుంది, యెహోవా భూమిని గజగజ వణికింపజేయునప్పుడు ఆయన భీకర సన్నిధి నుండి ఆయన ప్రభావ మహాత్మ్యము నుండి మనుషులు కొండల గుహలలో దూరుదురు అంట, నేల బొరిలలో దూరుదురు. ఆకాశ పక్షుల గూళ్ళున్నాయి, నక్కలకు బొయ్యలున్నాయి. ఆ బొరియలలో దూరుతారంట, ఆ బొక్కలో దూరుతారంట, భూమిలో దూరుతారు. కానీ ప్రయోజనం ఏమీ లేదు, ప్రయోజనము లేదు. తప్పించుకోలేం, తప్పించుకోలేం. దేవుని వాక్యం చెబుతుంది, ఏమాత్రం తప్పించుకోలేం. జాగ్రత్త అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం. యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయము 3వ వచనం చూడగా, 8:3 చూడగా దేవుని వాక్యం చెబుతుంది, అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశములో శేషించిన వారందరూ జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు, సైన్యములకు అధిపతి యెహోవా వాక్కు ఇదే. వాక్యం చెబుతుంది, జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు. వారికి బతకాలని ఆశ ఉండదు, ఇంకా చావాలా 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 చనిపోవాలని ఆశ అంతే. ఆ బాధ అంత ఇంత కాదు కదా, ఆ బాధ అంత ఇంత కాదు కదా, గుర్తుంచుకోవాలి. చావాలని ఆశిస్తారు కానీ ఆత్మహత్య చేసుకోవడానికి భయపడతారన్నమాట. ఆత్మహత్య చేసుకుని భయపడతారు, చావాలని ఆశపడతారు కానీ చచ్చిపోరు, చచ్చిపోలేరు బతికి. మరణం రాదు కదా. అది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తాం. అందును బట్టి మరణము వెతుకుదురు కానీ అది వారికి దొరకనే దొరకదు అనే మాట దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. రండి, 9వ అధ్యాయము 7వ వచనం కూడా చదువుకుందాం.
9వ అధ్యాయం 7వ వచనం మనం చూడగా ఇంకా ఏం రాయబడిందో వాక్యంలో చూడండి. ఆ మిడతల రూపములు యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి, బంగారము వలె మెరియు కిరీటముల వంటి ఇవి వాటి తల్ల మీద ఉండెను. వాటి ముఖములు మనుషుల ముఖము వంటివి, స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉండెను. వాటి పళ్ళు సింహపు కోరల వలె ఉండెను, ఇనుప మైమరువుల వంటి మైమరువులు వాటికుండెను. వాటి రెక్కల ధ్వని యుద్ధమునకు పరిగెత్తునట్టి విస్తారమైన గుర్రముల రథముల ధ్వని వలె ఉండెను అనే మాట ఉంది. తేల తోకల వంటి తోకలు కొండ్లను వాటికుండెను. 5 నెలల వరకు వాటి తోకల చేత మనుషులకు హాని చేయుటకు వాటికి అధికారం ఇవ్వబడెను. దేవుని వాక్యం చెబుతున్న మాట మనం ఆలోచన చేయగా బైబిల్లో ఇలాగ మనం చూస్తూ ఉన్నాం. ఈ 7వ వచనం నుంచి 10 వరకు మనం చదివినాం. ఈ మాటల్లో మనం చూడగా వాక్యం చెబుతుంది, ఆ మిడతల రూపములు, రూపములు అనే మాట ఉంది. యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నాయంట. యుద్ధానికి ఏ విధంగా గుర్రాలు సిద్ధపరుస్తారో, గుర్రాలు రెడీగా ఉంటాయి కదా వెళ్ళడానికి, ఆ విధంగా సిద్ధపడ్డాయి అనే మాట ఉంది. బంగారము వలె మెరియు కిరీటముల వంటి వాటి తలల మీద ఉండేనంట. వాటి ముఖములు మనుషుల ముఖముల వలె ఉండెను అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. బైబిల్లో మనం జ్ఞాపకం చేసుకునగా ఇక వచనం 8 చూడగా, స్త్రీల తల వెంట్రుకల వంటి వెంట్రుకలు వాటికి ఉండెను, వాటి పళ్ళు సింహపు కోరల వలె ఉండెను. వాటి పళ్ళ గురించి, వెంట్రుకల గురించి కదా, వాటి ముఖముల గురించి ఈ 3-4 వచనాలు మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తాయి అన్నది నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. 7వ వచనం మనం చూస్తే అందులో రాయబడిన మాటకు మనం ఆలోచన చేయగా చూడండి, దానియేలు గ్రంథంలో ఇలా రాయబడింది. దానియేలు గ్రంథం 7వ అధ్యాయము 8వ వచనం చూడగా, 7వ అధ్యాయము 8వ వచనం చూడగా బైబిల్లో ఇలా మనం చూడగలుగుతూ ఉన్నాం. నేను ఈ కొమ్ములను కనిపెట్టగా ఒక చిన్న కొమ్ము వాటి మధ్య లేచెను, దానికి స్థలమీయుటకై ఆ కొమ్ములలో 3 పెరికి వేయబడినవి. ఈ కొమ్మునకు మానవుల కనుల వంటి కనులను, గర్వంగా మాట్లాడు నోరును ఇయ్యబడెను, ఉండెను అన్నమాట. దేవుని వాక్యం చెప్తున్న మాట ఆలోచనగా, ఈ కొమ్మునకు మానవుల కనుల వంటి కన్నులు, గర్వంగా మాట్లాడటకు నోరు ఉండెను, ఉండెను అన్న మాట ఉంది.
తర్వాత మనం చూస్తే యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 4వ వచనం, యోవేలు గ్రంథం 2వ అధ్యాయము 4వ వచనం కూడా మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలా జ్ఞాపకం చేస్తూ ఉంది. ఆ మాట కూడా చదువుకుందాం.
వాటి రూపములు గుర్రముల రూపముల వంటివి,
గుర్రముల రూపముల వంటివి
రౌతుల వలె అవి పరిగెత్తవచ్చు.
పరిగెత్తి వచ్చును.
రథముల ధ్వని చేయునట్లు, కొయ్యకాలు అగ్నిలో కాలుచు ధ్వని చేయునట్లు, యుద్ధమునకు సిద్ధమైన శూరులు ధ్వని చేయునట్లు అవి పర్వత శిఖరముల మీద గంతులు వేయుదురు.
దేవుని వాక్యంలో మనం చూడగా వాటి రూపములు గుర్రముల రూపముల వంటివి, రౌతుల వలె అవి పరిగెత్తుచు వచ్చెను అన్నమాట. పరిగెత్తుచు వచ్చినాయంట. మిడతలు పరిగెడుతూ వచ్చినాయి అని మనకు ఈ వచనం బట్టి మనం అర్థం చేసుకునే వారిగా ఉండాలి అన్నది నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ తర్వాత నహూము గ్రంథం 3వ అధ్యాయము 17 కూడా చూద్దాం. 17వ వచనం, నహూము గ్రంథం 3వ అధ్యాయం 17వ వచనం కూడా మనం చూడగా ఇలా దేవుని వాక్యం చెబుతూ ఉంది. నీవు ఏర్పరచబడిన శూరులు మిడతలంతా విస్తారముగా ఉన్నారు.
నీ సైనికులు
నీ సైనికులు చలికాలమందు కంచెలలో దిగిన గొంగలి పురుగుల వలె ఉన్నారు.
చలికాలమందు కంచెలలో
ఎండకాయగా అవి ఎగిరిపోవును, అవి ఎక్కడ వాలినది ఎవరికిని తెలియదు అని దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. నీవు ఏర్పరిచిన శూరులు అంట. ఏంటివి శూరులు? మిడతలంతా విస్తారంగా ఉన్నారట. ఆయన ఏర్పరిచిన శూరులు మిడతలంత విస్తారంగా ఉన్నారు. నీ సైనికులు చలికాలమందు కంచెలలో దిగిన గొంగలి పురుగుల వలె ఉన్నారు. గొంగలి పురుగుల వలె ఉన్నారు. ఎండకాయగా అవి ఎగిరిపోవును, అవి ఎక్కడ వాలినది ఎవరికి తెలియదు. అలా ఉంది పరిస్థితి. ఎప్పుడొస్తాయో, ఎప్పుడు కొడతాయో, ఎక్కడ పోతాయో అనేది అర్థం కాని పరిస్థితి. ఎంత భయంకరమైన పరిస్థితి మనం గ్రహించు వారమే ఉండాలని జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ 7వ వచనం మనం జ్ఞాపకం చేస్తున్న మాట మనము గుర్తుంచుకునే వారిగా ఉండాలని నేను ప్రేమతో జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ఆ మిడతల రూపము యుద్ధమునకు సిద్ధపరచబడిన గుర్రములను పోలి ఉన్నవి. గుర్రాలను పోలి ఉన్నాయి. గుర్రం వెంబడి ఏ కారు పరిగెత్తలేదు, గుర్రం వెంబడి ఏ ట్రైన్ పరిగెత్తలేదు. అంత వేగంగా గుర్రం పరిగెత్తుతుంది. కాబట్టి ఈ మిడతల గురించి రాయబడిన మాట, యుద్ధమునకై సిద్ధపరచిన గుర్రముల పోలి ఉన్నాయి, బంగారం వలె మరియు కిరీటముల వంటి వాటి తల్ల మీద ఉండెను, వాటి ముఖములు మనుష్య ముఖములు వంటివంట. వాటి ముఖాలు చూడగా మనుషుని ముఖం వలె ఉన్నాయంట. వాటికి తోక ఉంది, రెక్కలు ఉన్నాయి, తల మీద కిరీటం ఉంది, గుర్రం వలె పరిగెత్తుతాయి. ఇటువంటి మిడతలు మనం ఎప్పుడు కూడా చూచి ఉండం, ఒకేసారి చూస్తారు అంతే. కాబట్టి ఈ భయంకరమైన దినాలు రాబోతున్నాయి కనుక జాగ్రత్త పడండి, మీ మనసు మార్చుకోండి, మారు మనసు పొందండి, రక్షణ పొందండి అని మేము మీకు ప్రకటిస్తూ ఉన్నాం. మారు మనసు పొందకుండా, రక్షణ పొందకుండా అలానే చనిపోతే నరక బాధ అగ్నిగుండం ఉందన్న సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. అక్కడ అగ్ని ఆరాధన ఆత్మకు చావులేదు, యుగ యుగాలు నిరంతరము అలమటిస్తూ కేకలు వేయాల్సిందే. ఆ నరకం తప్పించుకోవడానికి యేసుక్రీస్తు ప్రభు నీ కోసమై, మనందరి కోసమై 2000 క్రితం కల్వరి శిలువలో ప్రాణం పెట్టాడు. చనిపోయి సమాధిలో తిరిగి లేచినాడు. రక్షణ నీకు అందుబాటులో ఉంది, రక్షకుడు నీకు అందుబాటులో ఉన్నాడు. పిలిస్తే పలికే దేవుడు, వెతుకుతే దొరికే దేవుడు, తడితే తీసే దేవుడు. యేసు ప్రభు నమ్మి రక్షణ పొంది మారు మనసు పొందండి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడవైన దేవానికి వందనాలు, స్తోత్రం చెల్లిస్తున్నాం. చదవబడిన ఈ లేఖన భాగాన్ని దీవించండి. ఎంతమంది వాక్యాన్ని వినిరో వారి జీవితంలో కార్యం జరిగించి ప్రతిఫలం దయచేయమని, మారు మనసు పొందకపోతే మారు మనసు పొంది రక్షించబడి నీ రాజ్యం చేరే కృప దయచేయమని యేసయ్య నామంలో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఎప్పుడు ఎల్లప్పుడు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.